హాయ్ అండి అందరికీ. ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పాలన్నం, అలాగే అందులోకి కాంబినేషన్గా కొబ్బరి పాలతో చేసుకునే కూర చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలంటే ఇందుకోసం ముందుగా నేనైతే ఒక గ్లాసు బియ్యాన్ని కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఈలోపు పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి మిక్సీ గిన్నెలోకి వేసుకొని నీళ్లు కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా కొబ్బరి పాలనైతే తీసుకున్నాను. ఈ కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత మనకు కొబ్బరి పొడి వస్తుంది కదా, ఈ పొడితో లడ్డూలు చేసుకుంటే చాలా బాగుంటాయి. కొబ్బరి లడ్డూలు వేస్ట్ అయితే కాదు. తర్వాత స్టవ్ను వెలిగించుకొని గిన్నెను పెట్టుకోవాలి. ఈ గిన్నెలోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల నూనెను కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి నూనె వేడెక్కిన తర్వాత ఒక 4 లవంగాలను వేసుకోవాలి. అలాగే కాస్తంత చెక్కను వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకును, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్రను, అలాగే మనకు కావాల్సినన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పులు ఎన్ని వేసుకున్నా రుచిగా ఉంటాయి. అలాగే పిల్లలు కూడా బాగా తింటారు. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేనైతే నార్మల్ రైస్ని తీసుకున్నాను, మీరు కావాలంటే బాస్మతి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక గుప్పెడు పుదీనాకులను తీసుకోవాలి. అలాగే కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, వాటిలోంచి నీటిని వంపేసుకొని ఈ బియ్యం అన్నింటినీ ఈ గిన్నెలోకి వేసుకొని అన్నీ కలుపుతూ వేయించుకోవాలి. ఈ బియ్యం బాగా వేగాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే అన్నం అయితే రుచిగా ఉంటుంది బాగా. తర్వాత ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, అందుకోసం 2 గ్లాసుల కొబ్బరి పాలను వేసుకోవాలి. కొబ్బరి పాలు అన్నీ లేకపోయినా సగం పాలు సగం నీళ్ళైనా వేసుకున్నా బాగుంటుంది. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని కలుపుకోవాలి. గరం మసాలా వేయడం వలన అన్నం అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇవి కలుపుకున్న తర్వాత మూతను పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఒకసారి మళ్ళీ మధ్యలో మూతను తీసుకొని కలుపుకోవాలి. తర్వాత మూతను పెట్టుకొని బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. మనం అన్నం ఎలా అయితే ఉడికించుకుంటామో అలా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసుకొని అన్నం అయిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. అన్నం అయితే రెడీ అయిపోయింది.
కూర కోసం అయితే ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక 3 బంగాళాదుంపలని పైన చెక్కు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత ఒక 3 క్యారెట్లను కూడా పైన చెక్కు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలైతే బాగుంటుంది. వీటిని కూడా అదే గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత అందులోకి నీళ్లు వేసుకొని ఒక 3-4 సార్లు బాగా కలుపుతూ కడుక్కోవాలి. ఇలా పిసికితే బాగా శుభ్రంగా అవుతాయి. తర్వాత పచ్చి బఠానీలను కూడా నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే ఒక 5 చిన్న సైజులో ఉండే టమోటాలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ను వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనెను కూడా వేసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత చెక్క, లవంగము అలాగే యాలకును వేసుకోవాలి.
అలాగే 2 బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని అలాగే కాస్తంత సాల్ట్ను వేసుకొని వేయించుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి, అలాగే ఎర్రగా కూడా వేగుతాయి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలి. కుక్కర్కు మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీరు ముందే వేసుకోండి, నేను మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసుకొని వేయించుకుంటున్నాను. మీరు ముందే వేసుకొని వేయించుకోండి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న క్యారెట్ను అలాగే బంగాళాదుంపలను, పచ్చి బఠానీలను కూడా వేసుకొని కలుపుకోవాలి. అన్నీ ఇలా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా అన్నీ కలిసిపోవాలి. కాస్తంత గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. అన్నీ ఒక half tea spoon half tea spoon వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి బాగా. తర్వాత కొబ్బరి పాలను ఒక గ్లాస్ వేసుకోవాలి. కొబ్బరి పాలు వేయడం వలన కూరకు మంచి రుచి అయితే వస్తుంది.
కొబ్బరి పాలను వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత మనకు కావలసినన్ని నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు అవసరమైతే ఇంకొన్ని నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత తీసేసి మనకు కావాలనుకుంటే సిమ్లో పెట్టుకుంటే కూర అయితే బాగా చిక్కగా అవుతుంది. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పాలన్నం, కొబ్బరి పాల కూర చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్.